జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
గత రెండు క్లాసుల్లో మీకు నేను ప్రముఖ వాగ్గేయకారుడైన ప్రయాగ రంగదాసుల వారి కీర్తన్ని ప్రారంభించాను. రాగం జంజూటి రాగం, తాళం రూపక తాళంలో ఉన్న కీర్తన్ని ప్రారంభించాను. ఒక పల్లవి, రెండు చరణాల వరకు మీకు నేను చెప్పాను. తాళం వేసి ఒక్కసారి తాళం వేసి పల్లవి మొదటి చరణం, రెండో చరణం వరకు పాడండి. పాడితే అప్పుడు మూడో చరణంలోకి మనం వెళ్దాం. ఇది మధ్యమ శృతి కీర్తన. ఒకసారి నేను షడ్జమం అంటాను, అన్న తర్వాత మీరు ప్రారంభించండి. సా బాగుందమ్మా, మళ్ళీ అనండి. సా. తాళం వేసి పల్లవి మొదటి చరణం, రెండో చరణం వరకు పాడండి. మూడు ఆవృత్తాలు నేను వేస్తాను. వేసిన తర్వాత ప్రారంభించండి. అలాగే చరణం తర్వాత కూడా పల్లవి పాడినప్పుడు తర్వాత మళ్ళీ మధ్యలో విరామం ఒక మూడు ఆవృత్తాలు తీసుకోండి.
రాముడు ఉద్భవించినాడు రఘుకులంబున, శ్రీరాముడు ఉద్భవించినాడు రఘుకులంబున.
తామసులను దునిమి దివిజ సోమంబుల క్షేమముకై కోమలి కౌసల్యకు శ్రీరాముడు ఉద్భవించినాడు రఘుకులంబున. తనరు చైత్ర శుద్ధ నవమి పునర్వసందునా సరస కర్కాటక లగ్న మరయగ సురవరులెరమిని కురియింపగ విరులవాన రాముడు ఉద్భవించినాడు రఘుకులంబున.
అంతే, బాగుంది.
దశరథుండు భూసురులకు ధనము సంగగా విసరమలయ మారుతములు దిశలెల్లను విశదములై వసుమతి దుర్భరము బాపరాముడు ఉద్భవించినాడు రఘుకులంబున.
అంతే, బాగుంది. అది బాగా సాధన చేసినట్టున్నారు, బాగుందమ్మా. Very good. ఇప్పుడు మూడో చరణం చెప్తాను, జాగ్రత్తగా వినండి. ధరను గుడి మెల్లంకాపురము
ధరను గుడి మెల్లంకపురము
అరసి బ్రోవగా.
అరసి బ్రోవగా
అది ధరను గుడి మెల్లంకాపురము
ధరను గుడి మెల్లంకపురము
అరసి బ్రోవగా.
అరసి బ్రోవగా.
అది ఇక్కడ గుడిమెల్లంకాపురము అన్నాడు. ఇది ప్రయాగ రంగదాసుల వారి గ్రామం పేరు అది. అర్థమైందండి? ఆంధ్రప్రదేశే గుడిమెల్లంకాపురం ఆయన నివసించే గ్రామం నేమ్ పేరు అనమాట. అందుకు ప్రయాగ రంగదాసుల వారి రచనలన్నింటిలో కూడా అది వస్తూ ఉంటుంది, గుడిమెల్లంకాపురము అని. ఇక్కడ కూడా అదే ప్రయోగించాడు ఆయన. ధరను గుడిమెల్లంకాపురము అరసి బ్రోవగా అంటే నువ్వు వచ్చి గుడిమెల్లంకాపురము నన్ను బ్రోవయ్యా అని చెప్పడం అన్నమాట దాని అర్థం. ఇప్పుడు మొత్తం అంటాను, జాగ్రత్త గమనించండి. ధరను గుడి మెల్లంకాపురము అరసి బ్రోవగా.
ధరను గుడి మెల్లంకపురము అరసి బ్రోవగా.
అది బాగుంది. మళ్ళీ
ధరను గుడి మెల్లంకపురము అరసి బ్రోవగా.
అది ఎవరిని? కరుణతో శ్రీ రంగదాసు.
కరుణతో శ్రీ రంగదాసు.
అది ఆ కరుణతో అన్నది కరుణతో శ్రీ రంగదాసు.
కరుణతో శ్రీ రంగదాసు.
అది ఎవరిని బ్రోవమన్నాడు? ఎక్కడికి వచ్చి తన పేరు చెప్పుకున్నాడు అనమాట, ఈ రంగదాసుని అని. కరుణతో శ్రీ రంగదాసు
కరుణతో శ్రీ రంగదాసు.
మొరలిడగను కరుణించియు
మొరలిడగను కరుణించియు
వరమివ్వగ స్థిరుడైతి.
వరమివ్వగ స్థిరుడైతి.
అది మొరలిడగను కరుణించియు అంటే నా మొర విని నన్ను కరుణిస్తే వరమిస్తే ఏమవుతాను నేను, స్థిరుణ్ణవుతానయ్యా అని చెప్పాడు. స్థిరుడైతి అన్నాడు. మొరలిడగను కరుణించియు వరమ్యువగ స్థిరుడైతి.
మొరలిడగను కరుణించియు వరమివ్వగ స్థిరుడైతి.
అది ఇంకా కట్ చేయండి అక్కడ తీయని దగ్గర, జాగ్రత్త వినండి అక్కడ. మొరలిడగను కరుణించియు వరమివ్వగ స్థిరుడైతి.
మొరలిడగను కరుణించియు వరమివ్వగ స్థిరుడైతి.
అది అలాగంటే అందంగా ఉంటుంది, మరి ఎక్కువగా మళ్ళీ ప్రెజర్ పెట్టకుండా. మొరలిడగను కరుణించియు వరమివ్వగ స్థిరుడైతి.
మొరలిడగను కరుణించియు వరమివ్వగ స్థిరుడైతి.
అది కరుణతో శ్రీ రంగదాసు మొరలిడగను కరుణించియు వరమివ్వగ స్థిరుడైతి.
కరుణతో శ్రీ రంగదాసు మొరలిడగను కరుణించియు వరమివ్వగ స్థిరుడైతి.
అది చూసారా భావన ఎంత బాగుందో. ఆ సాహిత్యాన్ని ఏంటంటే మనం ముందే గుర్తు పెట్టేసుకోవాలి. పాడే విధానం ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా. ముందే మనం సాహిత్యాన్ని మనం గుర్తుపెట్టుకుంటే మనం పాడేటప్పుడు ఆ సాహిత్యం మనకి అవలీలగా వస్తుంది పాడేటప్పుడు. అప్పుడు ఆ భావం అన్నీ కలిసి కుదిరి కరెక్ట్గా మనం విధానం తెలుస్తుంది అన్నమాట. ఇప్పుడు మొత్తం పాడతాం. ఇప్పుడు ఒకసారి మొత్తం అనండి, తాళం వేయకుండా అనండి.
ధరను గుడి మెల్లంకపురము అరసి బ్రోవగా కరుణతో శ్రీ రంగదాసు మొరలిడగను కరుణించియు వరమివ్వగ స్థిరుడైతి.
అంతే అని పాడి మళ్ళీ పల్లవిలోకి వెళ్ళాలి. ఇప్పుడు ఈ పల్లవిలోకి వెళ్ళేటప్పుడు చివరి చరణం తర్వాత జాగ్రత్త వినండి, పల్లవి పాడే విధానం చెప్తాను.
పల్లవి ఏంటంటే ప్రారంభంలో ఎలా పాడాము? రాముడు ఉద్భవించినాడు రఘుకులంబున, శ్రీరాముడు ఉద్భవించినాడు రఘుకులంబున, తామసులను దునిమి దివిజ స్తోమంబుల క్షేమముకై కోమలి కౌసల్యకు. ఇదంతా పాడేస్తాం. పాడి రాముడు ఉద్భవించినాడు రఘుకులంబున, శ్రీరాముడు ఉద్భవించినాడు రఘుకులంబున అని నిలబెడతాం. ఇది అర్థమైందా లేదా? అర్థమైంది. ఇది చివరి చరణం పాడేటప్పుడు. ఓకేనా? ఇప్పుడు మొత్తం పాడదామా? మొత్తం కీర్తన అంతాను తాళం వేసి ప్రారంభం దగ్గర నుంచి చివరి వరకు పాడదామా? ఒక లేకపోతే మూడో చరణం ఒకసారి పాడదామా? ఒక పని చేయండి, మూడో చరణం ముందు పాడండి. మూడో చరణం పాడి పల్లవి ఎండింగ్ చేసి ఆ తర్వాత మొత్తం కీర్తన అంతా పాడదాం. ఓకేనా? అలా చేద్దాం. రైట్. మూడు ఆవృత్తాలు వేసుకొని మూడో చరణం ప్రారంభించండి.
ధరను గుడి మెల్లంకపురము అరసి బ్రోవగా కరుణతో శ్రీ రంగదాసు మురళిడగను కరుణించి వరమివ్వగ స్థిరుడై రాముడు ఉద్భవించినాడు రఘుకులంబున శ్రీరాముడు ఉద్భవించినాడు రఘుకులంబున. తామసులను దునిమి దివిజ సోమంబుల క్షేమముకై కోమలి కౌసల్యకు శ్రీరాముడు ఉద్భవించినాడు రఘుకులంబున. శ్రీరాముడు ఉద్భవించినాడు రఘుకులంబున.
ఇలా ఒక చిన్న ఆలాపన చేయండి చివరిలో. అంటే మొత్తం కీర్తన అంతా అయిపోయిన తర్వాత చివరిలో ఒక చిన్న ఆలాపన చేస్తూ అలాగే దాన్ని నిలబెట్టండి, ఎండింగ్ చేసి. అర్థమైందా లేదా? అద్భుతమైన సంకీర్తన మహానుభావులు. అందుకే ఈరోజు కూడా వాళ్ళ కీర్తనలు మనం పాడుతున్నామని అంటే అది మన భాగ్యంగా భావించాలి. వాళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ కీర్తనలు వాళ్ళు రాసుకున్నారు. ఎవరి మట్టుకు వాళ్ళు ఆ పరమాత్మని తలుచుకుంటూ. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే మొత్తం పల్లవి దగ్గర నుంచి మొత్తం పాట అంతా కూడా జాగ్రత్తగా మొత్తం అంతా పాడండి. పల్లవి దగ్గర నుంచి చివరి వరకు కూడా తాళం వేసి మధ్య మధ్యలో విరామం ఒక 3 ఆవర్తలు తీసుకుంటూ ఉండండి. సాహిత్యాన్ని అనుభవిస్తూ పాడండి, అది నేను చెప్పేది. శృతి వింటూ లయ అన్నీ గమనించుకుంటూ ఆ సాహిత్యాన్ని ప్రతి చరణంలోకి, ఏ చరణం పాడితే ఆ చరణం ఏం చెప్తాను, ఏం చెప్పాడు అతను ఆ చరణంలో అనేది తెలుసుకుంటూ అర్థం చేసుకుంటూ మొత్తం కీర్తన అంతా పాడండి అమ్మ. రైట్.
రాముడు ఉద్భవించినాడు రఘుకులంబున శ్రీరాముడు ఉద్భవించినాడు రఘుకులంబున తామసులను దునిమి దివిజ సోమంబుల క్షేమముకై కోమలి కౌసల్యకు శ్రీరాముడు ఉద్భవించినాడు రఘుకులంబున. తనరు చైత్ర శుద్ధ నవమి పునర్వసందు సరస కర్కాటక లగ్న మరయగ సురవరులరమిని కురియింపగ విరులవాన రాముడు ఉద్భవించినాడు రఘుకులంబున.
అది బాగుందమ్మా.
దశరథుండు భూసురులకు ధనము సంగగా విసరమలయ మారుతములు దిశలెల్లను విశదములై వసుమతి దుర్భరము బాబరాముడు ఉద్భవించినాడు రఘుకులంబున. ధరను గుడి మెల్లంకపురము అరసి బ్రోవగా కరుణతో శ్రీ రంగదాసు మురళిడగను కరుణించి వరమివ్వగ స్థిరుడైతి రాముడు ఉద్భవించినాడు రఘుకులంబున. శ్రీరాముడు ఉద్భవించినాడు రఘుకులంబున. తామసులను దునిమి దివిజ సోమంబుల క్షేమముకై కోమలి కౌసల్యకు శ్రీరాముడు ఉద్భవించినాడు రఘుకులంబున. శ్రీరాముడు ఉద్భవించినాడు రఘుకులంబున.
అంతే, బాగుంది, బాగా చేశారమ్మా.
అంతే. బాగుందమ్మా. అలా నలుగురు కూడా మొత్తం కీర్తన అంతా కూడా శృతి పెట్టుకొని, మధ్యమ శృతి కీర్తన ఇది. శృతి పెట్టుకొని జాగ్రత్తగా సాహిత్యాన్ని ఆ తాళంతో నేను ఎలా చెప్పానో ఆ ప్రక్రియలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ సాధన చేసే ప్రక్రియ ఏంటంటే, ఎలా చెప్పారు మాస్టారు, ఒక పల్లవి తీసుకోవడం, ఆ పల్లవి తాళం వేసి పాడడం, దాన్ని ఎలాగ ఆయన చెప్పారు ఆ శిక్షణలో అనేది గుర్తు తెచ్చుకుంటూ, అలాగే చరణం, అలాగే రెండో చరణం, అలాగే మూడో చరణం, ఇలాగ ప్రతిదీ కూడా గుర్తు తెచ్చుకుంటూ తాళంకి సరిపోతున్నదా లేదా, అది సమంకి వస్తున్నదా లేదా, జాగా ఎక్కడ జాగాతో పాడుతున్నాం, ఆలాపన చేసేటప్పుడు ఎంతవరకు నిలబెడుతున్నాం, ఇవన్నీ కూడా గమనించుకుంటూ మనం సాధన చేయాలి. ఓకేనా? ఇంటి దగ్గర చేయండి. మళ్ళీ ఇంకో క్లాస్లో మళ్ళీ అడుగుతాను మిమ్మల్ని, అప్పుడు మళ్ళీ మీరు పాడుదురు ఏంటి. అలాగే నెక్స్ట్ ఇంకో శిక్షణ తరగతిలో మరొక ప్రముఖ వాగ్గేయకారుడితో మీ ముందుకు వస్తాను. అప్పుడు ఆ కీర్తనని మళ్ళీ మీకు నేను శిక్షణ రూపంలో బోధిస్తాను. అంతవరకు జై శ్రీరామ్.
జై శ్రీరామ్.